ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పద్నాలుగు. జన్మాంతర జ్ఞానము. శ్రీ సాయి వంటి సద్గురువు లభించిన ఆయన కృపతో ఒకటి రెండు జన్మలలో తరించగల ధీరులు ఎంతో అరుదు. కారణము భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం కోసం యత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరో ఉంటారు. రాగద్వేషాలలో చిక్కి మనం అడుగడుగు పరమపద సోపాన పటంలోని పావులలాగా సద్గురువును కూడా తగురీతిగా సేవించలేము. మామిడిపూత పిందెలులాగా రాలిపోతూ ఉంటాము. ఒకసారి ఆయన, ఎవరూ నా శిష్యులనేది, అలాంటి వాడు నాకొక్కడూ కనిపించలేదు అన్నారు. కారణము భగవద్గీతలో చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం కోసం యత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరో ఉంటారు. మిగిలిన అందరము బాబా అంతటి సద్గురువు దొరికిన అనేక జన్మలు ఎత్తేవాళ్లమే. కనుక ఆయన రక్షణ మనకు ప్రతి జన్మలో అవసరమే. అది అందించగలగటమే ఆయన విశిష్టత. శ్రీమతి తార్కాట్తో ఒకరోజు బాబా, ఎన్ని జన్మలలో మీతో ఉన్నానో ముందు జన్మలన్నింటిలో మీతో ఉంటాను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకిచ్చిన ప్రతి పైసాకు నేను భగవంతునికి లెక్క చెప్పుకోవాలి అన్నారు. పైసా అంటే జీవి. భగవదనుగ్రహము లేక సాయిని ఆశ్రయించలేము. ఇలా భగవంతుడు తనకు అప్పగించిన ప్రతి జీవిని తిరిగి ఆ పరమాత్మకు అప్పగించటానికే బాబా అవతరించారు. అందుకే ఆయన నేనెవరినీ మధ్యలో విడువను, చివరికంటా గమ్యం చేరుస్తాను అన్నారు. బాబా తమ పూర్వజన్మ వృత్తాంతము ఇలా చెప్పారు. నేనొకప్పుడు గుడ్డలు తలపాగా పట్టు వస్త్రాలు తివాసీలు నేసేవాణ్ణి. ఇన్ని పనులు చేసినా తిండికి కూడా గడిచేది కాదు. బాల్యంలో నేను శాలువలు నేసేవాణ్ణి. నా నేర్పరితనానికి మెచ్చి నా తండ్రి ఐదు రూపాయలు బహుకరించారు. నేనొకసారి బాల్యంలో వృత్తికై అన్వేషించి బీడ్ అనే ఊరిలో జరీయంచు వస్త్రాలు నేసే పని సంపాదించాను. నా ఫకీరు మంచితనం వల్ల నేనెప్పుడూ నా పనిలో విసుగొందలేదు. నలుగురి పని నేనొక్కడినే చేసేవాణ్ణి. ఒకడు రోజుకు యాభై రూపాయలు, మరొకడు వంద రూపాయలు, ఇంకొకరు నూట యాభై రూపాయలు విలువ చేసేవి వేస్తే నేను ఆరు వందల రూపాయలు విలువ చేసే వస్త్రాలు నేశాను. యజమాని సంతోషించి ప్రేమతో ఇతరుల ఎదుట నన్ను ప్రశంసించి నాకు చక్కటి దుస్తులు, తలపాగా, శాలువా బహుకరించారు. నేను వాటిని వాడుకోక ఇతరులకిచ్చాను. భగవంతుడిచ్చేది నశించదు, మానవులిచ్చేది నిలువదు. ఆయనే ఒకసారి నేను ముందు జన్మలో కబీరును, నూలు వడికేవాడిని అన్నారు. కబీరు సద్గురువుగా అవతరించి యోగ సాధనకు సంకేతంగానే ఆ వృత్తి చేశారు. గురుసేవను వృత్తిని కూడా త్రికరణ శుద్ధిగా మరెవరూ చేయలేనంతగా చేసి గురువనుగ్రహంతో సాటిలేని పూర్ణత్వాన్ని సాధించామని సాయి భావమేమో. ఒకటి మాత్రము నిశ్చయము, ఆయన ఎన్నో జన్మల కిందటనే మహనీయుడిగా ఉన్నారు. నేనొకప్పుడు నాలుగు వేల మందిలో ఉండగా ఆ ప్రాంతంలో అంటువ్యాధి చెలరేగింది. భయపడిపోతున్న జనంతో నేను నేను బ్రతికుండగా నేను మీలో ఎవ్వరినీ మరణించనివ్వను అని అభయమిచ్చి రక్షించాను అని ఆయనే ఒకసారి చెప్పారు. కొన్ని జన్మలలో వారు కూడా మహనీయులను సేవించారు. షిరిడీలో ఇప్పుడు మసీదు ఉన్న చోట ఒకానొకప్పుడు ముజాఫర్ షా అనేవారు ఉండేవారు. వారబ్బాయికి మైళ్ళ కొద్దీ భూసంపద ఉండేది. నేను ఆయనకు వంట చేసి పెట్టేవాణ్ణి. ఇప్పుడు దుని ఉన్న చోటే వారు మరణించారు అని ఆయనే చెప్పారు. పూర్వజన్మలలో కూడా సాయి విస్తారంగా పర్యటించేవారని ఆయనకు వృక్షవైద్యం వంటి విద్యలెన్నో తెలిసినట్లు అర్థమవుతుంది. ఒకప్పుడు ఆయన చిన్నతనంలో నేను జాల్నా నుండి చాలా దూరం నడిచాక దారిలో ఒక మామిడి చెట్టు కనిపించింది. దాని పిందెలన్నిటికీ పురుగులు పట్టి ఉన్నాయి. నేను దాని బోదెకు ఇనుపమేకు కొట్టాను. దానితో దాని దోషం పోయింది అన్నారు. ఈ జన్మలో కూడా లెండీలో ఆయన ఒక రావి మొక్క, రెండు వేప మొక్కలు నాటారు. రావి మొక్క ఎంతకు ఎదగలేదు. ఆయన నిత్యము దానిని స్వహస్తాలతో అటూ ఇటూ వంచేవారు. తరువాత అదెంతో ఏపుగా పెరిగింది. ప్రతి జన్మలోనూ సాయి మాత్రం ధర్మం ఎప్పుడూ తప్పలేదు. అది లోకానికి విరుద్ధంగా తోచినా లెక్క చెయ్యనూ లేదు. ఒకప్పుడు ఒక తోటలో రోహిల్లా ఈతకల్లు అమ్మే ఆమెను మోహించి వివాహమాడాడు. ఆమె నీతి తప్పి నడుచుకుంది. చివరకు ఆమె పాదాలు పుండ్లుపడి పురుగులు పట్టాయి. ఆమె ఎలాంటిదైనా నాకు తల్లి గనక ఆమెకు చికిత్స చేశాను అన్నారు బాబా. ఆమె తన పాపాల వలన రోగంతో మరణించింది. సాయి లోకానికి వెరవకుండా తమ ధర్మం తాము నిర్వర్తించి మాతృసేవ వలన ప్రసిద్ధులయ్యారు.